श्री गणेशाय नमः।
హాయ్ ఫ్రెండ్స్ అందరికి, నేను మీ ట్యాక్సీ వాళ్ళ. మళ్ళీ అయితే ఒక 5 డేస్ అయితే గ్యాప్ వచ్చింది, డ్యూటీకి అయితే వెళ్ళలేదు. అండ్ దానికి కారణం ఏంటంటే మా తమ్మునికి అనేది పెళ్లి చూపులు అండ్ సంబంధం అయితే కుదిరింది. అండ్ ఎంగేజ్మెంట్ కూడా కంప్లీట్ అయిపోయింది, మొత్తం మంచిగానే అయింది ఎంగేజ్మెంట్ అయితే, మొత్తం ధూమ్ధామ్ అయితే అయింది. అండ్ అయితే పెళ్ళి అయితే ఇంకా పెట్టుకోలేదు. అండ్ పెళ్ళి అయితే పెట్టుకుంటా, మిమ్మల్ని అయితే కంపల్సరీ ఇన్వైట్ చేస్తాను అందరినీ, కంపల్సరీ అందరు రావాలి పెళ్ళికి అయితే. అండ్ ఇంకా డేట్ అయితే ఫిక్స్ కాలేదు, ఫిక్స్ అయినాకైతే మీ యొక్క అందరికైతే చెప్పేసి అందరు వచ్చేసేయండి. అండ్ ఈరోజు వచ్చేసి అయితే మంగళవారం, థర్స్డే. అండ్ చూద్దాం ఈరోజు ఎట్లుంటుంది బిజినెస్ అనేది. అండ్ ఆల్రెడీ మనము ఇప్పుడు టైం వచ్చేసి అయితే 11 అవుతుంది, 11 అవుతుంది, 11 అవుతుంది ఎగ్జాక్ట్లీ. మనం మార్నింగ్ అయితే 7 ఓ క్లాక్ అయితే ఆన్ చేసిన. 7 ఓ క్లాక్ అయితే ఆన్ చేసి ఒక టక అయితే ఒక 4 బుకింగ్స్ అయితే 4 బుకింగ్స్ అయితే కంప్లీట్ చేసిన. చలో చూపిస్తా కూడా ఎంత అయింది అమౌంట్ అనేది. ప్రస్తుతానికైతే మనం నార్సింగ్లో ఉన్నాం. చలో చూపిస్తా చూడండి. చూడండి అండ్ టైం అండ్ డేట్ చూపిస్తా చూడండి. ఫస్ట్ అయితే టైం వచ్చేసి అయితే 11:07 అవుతుంది. డేట్ వచ్చేసి థర్స్డే, ఈరోజు మంగళవారం 17. చలో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే Rapido అయితే వచ్చేద్దాం. మనం బుకింగ్ అయితే వచ్చింది గోషామహల్ పోలీస్ స్టేషన్, అఫ్జల్గంజ్, బేగం బజార్ అంట. మనం అసలుకే పోం బేగం బజార్ సైడ్. అండ్ ఇంకొకటి వచ్చేసి అయితే 3 కిలోమీటర్స్ పికప్ అంట, 7 కిలోమీటర్ డ్రాప్ అంట. హైటెక్ సిటీ, హైటెక్ సిటీ పోతే ఈగలు చెప్పుకోవాల్సిందే. ఇంకొకటి గోల్కొండ ఫోర్ట్. చలో వెయిటింగ్ అయితే ఏదాం మంచి బుకింగ్ కోసం అయితే. అండ్ అమౌంట్ చూపిస్తా చూడండి, ఇది బ్లర్ అయిపోతుంది అంతా. చలో లాస్ట్ బుకింగ్. అండ్ మనం ఫస్ట్ గోల్కొండనంట 4 కిలోమీటర్స్కి. దీనికన్నా బెటర్ తీసుకున్నాం మనం. గోల్కొండ పోయినా మళ్ళీ ఇక్కడనే రావాలా, నర్సింగ్ సైడే రావాలి. అక్కడ పోతే వాడు మొత్తం ఓల్డ్ సిటీ. అండ్ ఇందులో వచ్చేసి అయితే మనం టోటలు 959 అయితే చేసిన. ఇలా వచ్చేసి మనం 3 బుకింగ్స్ అయితే కంప్లీట్ చేసినాం. హైటెక్ సిటీ అంట. ఓ అమ్మ, డ్రాపుల మీద డ్రాపులు పడుతున్నాయి కానీ హైటెక్ సిటీ పోతే ఇక మనం ఈగలు దోపాల్సిందే ఆడ. వేస్ట్ అక్కడ పోతే బుకింగ్స్ కూడా మనకి.
బాబా బాబా బాబా, అన్నీ hitech city, hitech city, hitech city. And చూడండి, మనం వచ్చేసి టోటల్ 3 బుకింగ్స్ అయితే కంప్లీట్ చేసినాము. ఫస్ట్ బుకింగ్ వచ్చేసి ఇది 328 ఇచ్చిండు మనకి. 12 కిలోమీటర్స్ 25 రూపాయల దాకా కట్టించిండు అనమాట. 12 కిలోమీటర్కి 25 రూపాయల దాకా కట్టించిండు. అండ్ నెక్స్ట్ వచ్చేసి 16 1666, 5 కిలోమీటర్లకి ఇది 29 రూపాయల దాకా కట్టించిండు. అమ్మ, హైటెక్ సిటీ బుకింగ్ లాగుతలేవు కదా, ఘోరంగా వస్తున్నాయి హైటెక్ సిటీ బుకింగ్లు అయితే. మా బుకింగ్లు అయితే కంప్లీట్ అయిపోయినాయి. అండ్ ఇది వచ్చేసి 5 కిలోమీటర్స్కి 29 రూపీస్ లాగా కట్టించిండు. అబ్బాబాబాబాబా, ఎవరు తీసుకుంటలేడు ఈ బుకింగ్స్ అయితే. ఇవి వస్తూనే ఉన్నాయి, కంటిన్యూగా వస్తూనే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే ఇది 465 ఇచ్చిండు. 21 కిలోమీటర్స్కి 465 ఇచ్చిండు మనకి. 21 రూపీస్ లాగా కట్టించిండు. 21 కిలోమీటర్కి 21 రూపాయల లాగా కట్టించిండు అనమాట. అండ్ ఇందులో టోటల్ వచ్చేసి 3 కంప్లీట్ చేసిన, 959 అయితే అయింది. అండ్ ఓలాలో అయితే కొట్టిన ఒక డ్రాప్ అయితే మార్నింగ్ సికింద్రాబాద్కి వెళ్ళి పడింది. 5 కిలోమీటర్ నుండి పడింది. అంటే 5 కిలోమీటర్ డ్రాప్ అనమాట. అమౌంట్ ఎక్కువ ఇచ్చినా అని తీసుకున్నా 5 కిలోమీటర్లకి. ఇది 5.6 అంటే 6 కిలోమీటర్ టోటల్. 6 కిలోమీటర్కి 271 అయితే ఇచ్చిండు మనకి. టోటల్ అయితే ఇంత ఇచ్చిండు 335. మనకి ఇచ్చిన అమౌంట్ అయితే 271, వాడు కట్ చేసుకుంటే 63 రూపాయలు. చలో ఇక వెయిటింగ్ అయితే చేద్దాం మరి. బుకింగ్స్ అయితే ఘోరంగా పడుతున్నాయి కానీ అన్నీ హైటెక్ సిటీ వస్తున్నాయి. హైటెక్ సిటీ పోతే ఇక తెలిసిందే మనకి. చలో వెయిటింగ్ అయితే చేద్దాం మరి. ఓకే మరి, బాయ్. మొత్తానికి ఎయిర్పోర్ట్ అయితే వచ్చిన. టైం వచ్చేసి 3 అవుతుంది. లంచ్ టైం వరకు అట్లా అయింది. ఇక లంచ్ చేసేసి ఆన్లైన్ ఉంటుంది, అది ఆన్లైనే ఉంటుంది యాప్ అయితే. అండ్ మాకు సీరియల్ వచ్చేసి 76 చూపిస్తుంది. తొందరనే అయితే బుకింగ్ పడుతుంది. మినీ కూడా ఆన్ చేసి పెట్టిన. ఎయిర్పోర్ట్లో అయితే వెహికల్స్ అంతగానే ఏం లేవు, తక్కువనే ఉన్నాయి. చూద్దాం, వెయిటింగ్ అయితే ఏదేమో. ఇక లంచ్ చేసాం, తొందర తొందర అయితే లంచ్ చేసేసేద్దాం. చలో మార్నింగ్ టు ఇప్పుడు ఆఫ్టర్నూన్ వరకు ఎంత బిల్ అయింది అనేది చూపిస్తా చూడండి. చూడండి, వెహికల్స్ అయితే పెద్దగా ఏం లేవు, చాలా తక్కువ ఉన్నాయి. అందుకే మనకి సీరియల్ అయితే తక్కువనే ఇచ్చిండు. 76 అయితే సీరియల్ ఇచ్చిండు మనకి. చలో వెయిటింగ్ అయితే ఏదో మనము ఇప్పుడైతే ఓలాలోనే వచ్చినాం ఎయిర్పోర్ట్కి అయితే. ఇలా ఓలాలో మార్నింగ్ అయితే ఒకటే చేసిన కదా, ఇప్పుడైతే 2 బుకింగ్లు అయితే కంప్లీట్ చేసిన. ఇదేమో ఎయిర్పోర్ట్కి వచ్చిన బుకింగ్ 26 కిలోమీటర్స్కి 622 అయితే ఇచ్చిండు. ఇప్పుడు పోయేటప్పుడు వచ్చేటప్పుడు అయితే మంచిగా ఎక్కువ ఇస్తాను తీసుకొని వస్తాం. పోయేటప్పుడు అయితే ఇక వాని ఇష్టం ఉంటుంది, వాడు ఎంత ఇచ్చినా 300 ఇచ్చినా 200 ఇచ్చినా తీసుకోవాల్సిందే. అండ్ ఇంకా ఇంకొక బుకింగ్ వచ్చేసి అయితే ఇదైతే 10 కిలోమీటర్కి 382 అయితే ఇచ్చిండు. మంచిగా ఇచ్చిన అమౌంట్ అయితే. 2 బుకింగ్లు అయితే కంప్లీట్ చేసిన ఇలా. అండ్ Rapidoలో అయితే నెట్వర్క్ స్లో ఉంది, అందుకే మెల్లగా అవుతుంది. Rapidoలో అయితే ఇలా 1347 అయితే చేసిన. ఇలా ఎన్ని బుకింగ్లు కొట్టిన అంటే మార్నింగ్ మీకు చూపించిన ఒక బుకింగ్ అయితే కొట్టిన, ఒకటే కొట్టిన. అది వచ్చేసి 17 కిలోమీటర్కి, 17 కిలోమీటర్కి మనకి 21 రూపీస్ లాగా కట్టించిండు, 388 ఇచ్చిండు. ఒకటే బుకింగ్ కొట్టిన అనమాట. ఇప్పుడు మనకి ఆఫ్టర్నూన్ వరకు అయితే అమౌంట్ వచ్చేసి ఎంత అయింది, ఇది ఒక 1347. ఇందులో వచ్చేసి ఓలాలో 1347, ఇది ఒక 1282 అయితే అయింది. టోటల్ వచ్చేసి ఎంత అయింది, 1347 ప్లస్ 1282, ఇది టోటల్ అయితే ఆఫ్టర్నూన్ వరకు అయితే ఎంత అయింది బిల్లు. ఇక ఫటాఫట్ లంచ్ చేసేసి అయితే వెయిటింగ్ చేద్దాం. ఓకే మరి మళ్ళీ అయితే ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసినాము. మనం అయితే ఎయిర్పోర్ట్లో ఉన్నాం ఇప్పుడైతే, పార్కింగ్లో లోపలికి అయితే వచ్చేసిన, పార్కింగ్లో ఉన్నా. అండ్ మనకి బ్యాక్ టు బ్యాక్ అయితే మళ్ళీ ఎయిర్పోర్ట్ అయితే పడింది. అండ్ ఇంతకుముందు ఈవినింగ్ వచ్చినప్పుడేమో, ఆఫ్టర్నూన్ వచ్చినప్పుడేమో ఓలాలో అయితే పడింది. ఓలాలో తీసుకొచ్చిన కదా, ఓలా తీసుకొచ్చా. మళ్ళీ మనం Rapidoలో అయితే డ్రాప్ వెళ్ళిపోయినా. మనకి ఓలాలో బుకింగ్ పడింది. ఓలాలో బుకింగ్ పడితే మనం లోపల టోల్ గేట్ దగ్గర టోకెన్ తీసుకుని, టోల్ దగ్గర టోకెన్ తీసుకున్న వెంబడే Rapidoలో అయితే బుకింగ్ పడింది హైటెక్ సిటీ అని. అమౌంట్ అయితే మంచిగానే వచ్చింది. ఎమ్మటే దాన్ని క్లిక్ చేసుకున్నా, ఇక అది Rapidoలోనే వెళ్ళిపోయినా ఎక్కడికి వెళ్ళి అయితే. ఎప్పుడు ఓలోడు మన మోసం చేస్తాడు, ఇప్పుడైతే <laughs> ఓలోనైతే నేనే మోసం చేసిన. మనకి Rapidoలో వచ్చిందని తీసుకొని వెళ్ళిపోయినా. ఇప్పుడైతే ఓలాలోనే వెళ్ళిపోతున్నా డ్రాప్ అయితే. ఇప్పుడైతే లైన్లోనే ఉన్నా. ప్రైమ్ తీసుకున్నా, ఎందుకంటే లేటుగానే పోవాలి, ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది ఈ టైంలో అయితే, అట్లనే లేట్ అవుతుందని ప్రైమ్నే తీసుకున్నా. అండ్ ఇంకొకటి ఏంటంటే మనము వచ్చినప్పుడు అయితే Rapidoలోనే వచ్చిన, ఇప్పుడైతే ఓలాలో అయితే వెళ్ళిపోదాం. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి అయితే 6:56 అయితే అవుతుంది, ఆల్మోస్ట్ 7 అయితే అవుతుంది. అమౌంట్ చూపిస్తా చూడండి, బ్యాక్ టు బ్యాక్ వెళ్ళింది అయితే ఎయిర్పోర్ట్ నుండి. ఇప్పుడు పికప్ డ్రాప్ చూపిస్తా చూడండి. మనకైతే టైం పట్టేటట్టుంది, చాలా టైం పడుతుంది, ఇంకొక 40 మినిట్స్ ఇట్లా పడుతుంది టైం అయితే. చాలా బండ్లు ఉన్నాయి, మినీలో అయితే ఒక్క బండి లేదు, మినీలోనే వెళ్ళిపోతుండే. కానీ మనకి ఇప్పుడు సిటీలో ఎట్లాగో ట్రాఫిక్ ఉంటుందని ప్రైమ్ తీసుకున్నా, లేట్ అయ్యి వెళ్దామని. అండ్ మన అమౌంట్ చూపిస్తా చూడండి. అండ్ ఓలాలో అయితే పికప్ అయితే అయింది. టైం అయితే 7 అవుతుంది ఎగ్జాక్ట్లీ, కొంచెం బ్లర్ అవుతుంది ఇది. 7 అవుతుంది టైం అయితే. ప్రైమ్లో తీసుకున్నా ఇప్పుడు అయితే. ఇంతకుముందు అయితే మినీలో తీసుకున్నా, లోపలికి వచ్చినాక అయితే అది క్యాన్సిల్ చేసిన, Rapidoలో వచ్చిన కాబట్టి Rapido బుకింగ్ వస్తే తీసుకుని.
ఇందులోనే మనం బ్యాక్ టు బ్యాక్ అయితే కొట్టేసినాము. ఏం పని చేస్తలేదు కదా Rapido. ఒక నిమిషం నేను క్లియర్ చేసేసి మళ్ళీ ఓపెన్ చేద్దాం. చలో ఆన్ అయితే అయింది. ఇదే నేను ఇంతకుముందు ఆఫ్టర్నూన్ వచ్చిందేమో ఓలాలో వచ్చిన డ్రాపు. అండ్ వెళ్ళేటప్పుడు అయితే ఇది మన అమౌంట్, ఇది ఇంత ఇచ్చిండు 969 అయితే ఇచ్చిండు. అండ్ ఇందులో వచ్చేసి 329 రూపీస్ లాగా కట్టేసి మనకు 50 రూపీస్ టోల్ పోతుంది. లోపలికి వెళ్ళినందుకు 250 మనమే కట్టుకోవాలి. ఇది మొత్తం 300 కట్టగా మనకు వచ్చింది అయితే 600 700 అనుకోండి ఇక. అండ్ మళ్ళీ హైటెక్ సిటీ పోయినా మళ్ళీ అక్కడ కూడా ఎంబడే మళ్ళీ ఎయిర్పోర్ట్ బ్యాక్ టు ఎయిర్పోర్ట్ పడింది 35 కిలోమీటర్స్ 600 Rapidoలో అది తీసుకొని వచ్చేసిన. ఇప్పుడైతే వెయిటింగ్ చేస్తున్నా. ఇప్పుడైతే ఓలాలోనే పోతున్నా. చలో వెయిటింగ్ అయితే చేద్దాం మరి ఎక్కడ వేస్తారో. డ్యూటీ అయితే క్లోజ్ చేస్తున్నా. ఫస్ట్ అయితే డ్యూటీ అయితే క్లోజ్ చేసేద్దాం. ఓలా అప్పుడైతే క్లోజ్ చేసిన. అండ్ ఓలా డెస్టినేషన్ పెట్టినా కానీ బుకింగ్స్ అది చేయలేదు, ఇక ఎంటీ వచ్చేసినాం. అండ్ ఫస్ట్ టైం డేట్ చూపిస్తా చూడండి. టైం వచ్చేసి అయితే 8:34 అవుతుంది. మనం టోటల్ అవర్స్ వచ్చేసి మనకి 7 to 9:30 అంటే 14 అవర్స్ అయితే డ్యూటీ అయింది. 14 అవర్స్ డ్యూటీ చేసినాం ఈరోజు అయితే. అండ్ ఫస్ట్ అయితే ఓలాలో అయితే మనం ఎంత చేసినామంటే 1833 రూపీస్ అయితే చేసినాము. 1833 రూపీస్. అండ్ లాస్ట్ మనం ఇప్పుడు ఇంతకుముందు ఇది చూపించాను కదా 11:48కి అయితే. అండ్ ఎయిర్పోర్ట్కి వెళ్ళి వచ్చిన డ్రాప్ అయితే ఇది. ఎయిర్పోర్ట్ నుండి వచ్చిన డ్రాప్ అయితే ఇది. ఈవినింగ్ 26 కిలోమీటర్కి మనకి 622 అయితే ఇచ్చిండు. ఇది కాదు, మన ఇది కాదు అమౌంట్, ఇది అనమాట. ఇది వచ్చేసి మనకి 29 కిలోమీటర్కి 551 అయితే ఇచ్చిండు. ఇది వచ్చేసి డ్రాప్ అయితే 600. ఇది వచ్చేసి అయితే పికప్ మన ఎయిర్పోర్ట్కి పోయేటప్పుడు, ఇది ఆఫ్టర్నూన్ ఎయిర్పోర్ట్కి వెళ్ళినాను కదా, ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడు వచ్చిన డ్రాప్ ఇది. ఇక్కడ టైం వచ్చేసి ఇక్కడ ఉంది 8:55, 58, 2 o'clock అయితే ఎయిర్పోర్ట్ వెళ్ళినాము.
అండ్ మళ్ళీ అక్కడ నుండి వచ్చేటప్పుడు అయితే Rapidoలో వచ్చినాము. చూపిస్తా అమౌంట్ కూడా ఆల్రెడీ చూపించాను మీకు అది. అయితే ఇప్పుడు వచ్చింది అయితే ఇది నైట్ ఇంతకుముందు డ్రాప్ వచ్చింది అయితే ఇది ఎయిర్పోర్ట్కి వెళ్ళి మనకి 29 కిలోమీటర్కి 551 ఇచ్చింది. ఘోరంగా ఇచ్చిన అమౌంట్ అయితే. ఒకటే అయితే కొట్టిన ఇంట్లో ఎయిర్పోర్ట్ నుండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే Rapido. ఇక Rapidoలో వచ్చేసి అయితే 3153 అయితే అయింది అమౌంట్. ఇందులో వచ్చేసి అయితే ఎయిర్పోర్ట్కి తీసుకొచ్చినాం కదా, ఎయిర్పోర్ట్కి తీసుకొచ్చింది చూపించిన మీకు అమౌంట్. అండ్ ఇంతకుముందు ఇది ఎయిర్పోర్ట్ నుండి ఆఫ్టర్నూన్ ఎయిర్పోర్ట్ నుండి ఈవినింగ్ బయటకు వచ్చినప్పుడు 32 కిలోమీటర్స్కి 699 ఇచ్చిండు. ఇంతకుముందు వచ్చిన వాళ్ళ అయితే ఇప్పుడు వచ్చిన వాళ్ళకేమో 5 చేంజ్ ఇచ్చిండు. దానికి ఎంత డిఫరెంట్ ఉంది చూడండి, చాలా ఘోరంగా ఇచ్చిండు. అండ్ లాస్ట్ డ్రాప్ వచ్చేసి ఇది Rapidoలో ఒకటి కొట్టిన ఇప్పుడు ఎయిర్పోర్ట్ తర్వాత ఎయిర్పోర్ట్ డ్రాప్ అయిపోయినాక అది వచ్చేసి మనకి 10 కిలోమీటర్కి 231 ఇచ్చిండు. 21 కిలోమీటర్లాగా కట్టించిండు అనమాట ఇది. అండ్ ఇందులో వచ్చేసి మొత్తం టోటల్ 7 ట్రిప్స్ కంప్లీట్ చేసిన. అండ్ 3152 అయితే అయ్యింది. క్యాల్కులేట్ అయితే చేసేద్దాం. 3152 ప్లస్ అండ్ ఓలాలో వచ్చేసి ఇలా 4 రైడ్స్ అయితే కంప్లీట్ చేసిన. 4 రైడ్లకైతే 1833 రూపీస్ అయితే అయింది. 1833 రూపీస్ టోటల్ వచ్చేసి అయితే ఇది అమౌంట్ 4985. టోటల్ అయితే 5000 అయితే చేసిన ఈరోజు. మంచిగా అయింది ఈరోజు బిజినెస్ అయితే. అండ్ 0 కిలోమీటర్ చూపిస్తా చూడండి. 0 కిలోమీటర్ వచ్చేసి అయితే 231 తిరిగిన. ఈరోజు ఎక్కువ కిలోమీటర్ తిరిగిన అమౌంట్ అంత అయింది కాబట్టి ఇక మినిమం ఉంటుంది. ఇంత కిలోమీటర్ తిరిగినాం కాబట్టి మనము 231 కిలోమీటర్ అయితే తిరిగిన అమౌంట్ వచ్చేసి 5000 అయితే అయింది. చలో ఓకే మరి బాయ్, రేపు వీడియోతో అయితే కలుసుకుందాం. గుడ్ నైట్ అందరికీ.
ఏం చేస్తున్నారా?
ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నాను.
ఎవరికి?
వాళ్ళకి.